నూజివీడు పట్టణంలోని CSI టౌన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మంత్రి కొలుసు పార్థసారధి.
ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని CSI టౌన్ చర్చి నందు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మంత్రి కొలుసు పార్థసారధి. అనంతరం చర్చి ప్రక్కన CSI Sunday school చర్చికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారధి. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారధి మాట్లాడుతూ, చిన్న వయసు నుండే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, అలా ఉండటం వలన తమ ప్రవర్తనతో పాటు తమ జీవితాలు ఉన్నతమైన స్థాయికి ఎదుగుతాయని సూచించారు. నూజివీడు పట్టణంలో CSI town church నందు ప్రత్యేక ప్రార్థనలు పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. చిన్న వయసు నుండే పిల్లలను మంచి ప్రవర్తన వైపు నడిపించేందుకు, దేవుని మాటలు నేర్పించేందుకు ప్రత్యేకమైన సండే స్కూల్ చర్చిను నిర్మించడం అభినందనీయమని చర్చి పాస్టర్, ప్యారిష్ కమిటీ సభ్యులను, సంఘస్థులను ఈ సందర్భంగా అభినందిస్తున్నానని మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు.